అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. స్త్రీలు ఈరోజు షాపింగ్ చేయాలని నిర్ణయించుకుంటారు. మీరు ఈ రోజున కొన్ని అనవసర ఖర్చులు చేయవలసి ఉంటుంది. ఈరోజు జీవనోపాధి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మీరు ఇంటికి సంబంధించి కార్యక్రమాలపై కూడా దృష్టి సారిస్తారు. ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి సమయం మరియు నమ్మకం రెండూ అవసరం. చాలా కాలం తర్వాత మీ అత్తమామలను కలుసుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆశీర్వాదాలు పొందుతారు. లావాదేవీలు విజయాన్ని సాధిస్తాయి. క్రీడలతో సంబంధం ఉన్న కార్యకలాపాలు మీ దైనందిక జీవితానికి ఉత్తేజాన్ని కలిగించగలవు. అవి మీ ఉత్సాహాన్ని పెంచుతాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. అదృష్టం స్వయంగా వచ్చి మీ తలుపు తడుతుంది. కానీ దాని ప్రయోజనం పొందడానికి మీరు ఇతరులపై ఆధారపడకుండా మీ సొంత కృషి మరియు ప్రయత్నాలను విశ్వసించవలసి ఉంటుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో మరియు మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. అదేవిధంగా ఈరోజు మీ స్నేహితుల్లో ఒకరితో మీరు గొడవ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు చిన్న విషయాలకు కోపంగా మారవచ్చు. పిల్లలపై కోపం రావచ్చు. కార్యాలయంలో అధికారులు మీ సమస్యలను పరిష్కరిస్తారు. ఆఫీస్లో సహోద్యోగులతో సంయమనం మెరుగ్గా ఉంటుంది. రాత్రి మీరు మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికతను అనుభవిస్తారు. ఇది మీకు కొత్త శక్తిని అందిస్తుంది. వ్యక్తిగత జీవితంలో అస్థిరత కనిపిస్తుంది. పిల్లల తప్పుడు మాటలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. తిట్టడానికి బదులు శాంతియుతంగా విచారించడానికి ప్రయత్నించండి. కష్టపడి ధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేయాలి. మీ ఆహారపు అలవాట్లను నియంత్రించండి. ఈరోజు మీరు చాలా సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే మీరు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ కీలక నిర్ణయాలు అనేక మంది జీవితాలపై సానుకూల ప్రభావం చూపుతాయి కనుక వాటిని జాగ్రత్తగా చేయండి. కొంతమంది బంధువులు మరియు మీకు తెలిసిన వారు మరియు మీకు నష్టపరచడానికి అన్ని రకాల ప్రయత్నిస్తున్నారు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ కార్యాలయంలో మీ కష్టానికి తగిన ఫలితాలను చూసే సమయం ఆసన్నమైంది. మీరు కుటుంబంలో ప్రియమైన వారి నుండి మద్దతు పొందుతారు. గృహ నిర్మాణ పనుల్లో నిమగ్నమైన వ్యక్తులు ఈరోజు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈరోజు మీకు ఆకస్మిక లాభాలు వచ్చే రోజుగా ఉంది. మీరు మీ సొంతంగా ఆధ్యాత్మిక సంతృప్తిని అనుభవిస్తారు. కొన్ని కోరికలు నెరవేరినప్పుడు మనసు ఆనందంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో మీ బాధ్యతను చక్కగా నిర్వహిస్తారు. ఉద్యోగంలో మీకు చాలా బాధ్యత ఉంటుంది. ఈరోజు మీకు కష్టాలతో కూడిన రోజుగా ఉంది. ఇంట్లో చిన్నపిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆటాడేటప్పుడు వారు గాయపడే అవకాశాలున్నాయి కాబట్టి వారిని గమనిస్తూ ఉండండి. మీరు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి, లేకపోతే మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.